మాల ఉద్యోగులు అందరూ ఒక తాటిపైకి రావాల్సిన అవసరం ఉందని ఆంధ్రప్రదేశ్ మాల ఉద్యోగుల సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా చైర్మన్ ఎల్వి ప్రసాదరావు పేర్కొన్నారు. స్థానిక అంబేద్కర్ మెమోరియల్ లైబ్రరీ హాల్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. మాలలందరినీ రాష్ట్ర వ్యాప్తంగా ఐక్యత చేయడంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆత్మీయ సదస్సులు నిర్వహిస్తామన్నారు. అందులో భాగంగా ఈ నెల 8వ తేదీన జిల్లా మాల ఉద్యోగుల ఆత్మీయ సదస్సును ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మాల ఉద్యోగుల ఆత్మీయ సదస్సు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉపవర్గీకరణ, భవిష్యత్ ప్రణాళిక, సభ్యత్వ సేకరణ, జిల్లా కార్యవర్గ ఎన్నిక, సమస్యలపై అర్జీల సేకరణ అజెండాగా కార్యక్రమం జరుగుతుందన్నారు. జిల్లా కోశాధికారి జంగం సుబ్బారావు మాట్లాడుతూ ఈ సదస్సుకు రాష్ట్ర వ్యాప్తంగా పలువురు నాయకులు హాజరవుతారని తెలిపారు. మాల మహానాడు దివంగత నేత పివి రావు సోదరుడు పిఎస్ఎన్ మూర్తి, డాక్టర్ ఉప్పులేటి దేవీప్రసాద్, బేతాల సుదర్శనం, నూతలపాటి జగదీష్, అంబటి అనిల్ కుమార్, ఎన్ఏడి పాల్, సాయిబాబాలు పాల్గొంటారని తెలిపారు. సమావేశంలో తాళ్ళూరి బాబు, రాజేంద్ర ప్రసాద్, కోరుకొండ చిరంజీవి, అర్ధల కుమార్ బాబు, పాము బాబురావు తదితరులు పాల్గొన్నారు.
శనివారం నాడు ఆనంద్ రోటరీ హాల్లో మాలల మనోభావాల నిమిత్తమై ప్రస్తుతం జరుగుతున్న ఈ యొక్క రిజర్వేషన్ అయితేనే మాకున్న ఐక్య పోరాటాన్ని రకరకాలుగా విడదీస్తూ రకరకాలుగా సొంత ప్రయోజనాల కోసం మాలో వాళ్ళే మా అన్నదమ్ములే వేరేగా ఇచ్చేసి రాజ్య అధికారం ఎవరైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్య అధికారం కోసం మనల్ని ముందుకెళ్ళమంటే ఈరోజు ఒక మన దళితులకు రాజ్య అధికారం కోసం ఒక రథాన్ని తయారు చేసి దీన్ని మా ముందు పెట్టి మీలో ఎవరైనా తెలివైన వారుండి ఈ యొక్క దళితులకు న్యాయం చేయగల శక్తి ఉంటే ఈ రథాన్ని ముందుకు తీసుకెళ్ళమని.
8వ తారీఖు శనివారం మాలల ఆత్మీయ కలయికని ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేశాం. మాలలో ఉన్న నిస్తేజాన్ని పోగొట్టి మాలలందరినీ ఐక్యపరిచి ఇది చిన్న వేదికగా మేము ఏర్పాటు చేశాం. దీన్ని రాబో రోజుల్లో రాష్ట్ర స్థాయిలో చేయాలనే ఆలోచన ఉంది. మా పెద్దలందరూ కూడా దాని గురించి ఆలోచన చేస్తున్నారు. మరి మాలలలో ఉన్న నిస్తేజన పోగొట్టడానికి, మాలల యొక్క అభివృద్ధికి కావలసిన సూచనలు మరి రాష్ట్ర స్థాయి నాయకులు మరి స్వర్గీయ పివి రావు గారు తమ్ముడు పిఎస్ఎన్ మూర్తి గారు, అలాగే అఖిల భారత మాల జేఏసీ అధ్యక్షులు డాక్టర్ ఉప్పులేటి దేవిప్రసాద్ గారు, రాష్ట్ర అధ్యక్షులు మాల అధ్యక్షులు నూతలపాటి జగదీష్ గారు.